Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. చాలామంది అడుగుతున్నారు ఈరోజు అనంతపురం టమాటా ప్రైస్ ఎంత అండి, సో మొన్న వీడియో పెట్టారు కదా, సో మీరు మళ్ళీ పెట్టలేదు అని అడుగుతున్నారు. సో మొన్ననే చెప్పానండి ఈవినింగ్ వీడియోలో వచ్చేసి. అండ్ డైలీ అయితే టమాటో స్టాక్ రాదు, ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ స్టాక్ ఉంది అండ్ ఈల్డింగ్ కూడా చాలా తక్కువగా వచ్చింది అండ్ స్టాక్ అనేది అతి తొందరలోనే పెరుగుతుంది అని అయితే చెప్పలేదు. సో డైలీ కూడా స్టాక్ రావడం గొప్పేనండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మొన్న వచ్చింది కదండి, ప్రతి ఒక్కరు ఇద్దరు ఫార్మర్స్ అన్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు ప్రజెంట్ కటింగ్ పడుతున్నాయి. వాళ్ళు మాట్లాడుకొని ఏ రోజు మార్కెట్కి వస్తారో ఆ రోజుకు మాత్రమే. అండ్ అనంతపురంలో ప్రజెంట్ వచ్చేసి ఒక మండి మాత్రమే ఓపెన్ అయింది. సో తొందరలో అంటే కొన్ని టమోటా తోటలు ఓకే అయింది అంటే రెడీ అయింది అంటే కనుక సో వాళ్ళ వాళ్ళ మండీలు అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. సో వాటికి కూడా టైం పట్టేలాగే ఉంది, ఎందుకంటే ఈ ఇయర్ అయితే వర్షాలు లేని కారణం చేత అంటే ఎండలు ఎక్కువగా ఉండడం వలన టమోటా తోటలు పెట్టినప్పటికీ గ్రోతింగ్ లేక ఈల్డింగ్ అనేది చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. అండ్ ఆరు లేదా నాలుగు నుంచి ఆరు కటింగ్ల వరకు వచ్చే టమోటాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారండి. సో అంటే ఇంకా రావడము లేటు అండ్ వచ్చినప్పటికీ కూడా నాలుగు నుంచి ఐదు ఆరు కటింగ్స్కి టమోటా కంప్లీట్ అయిపోయేలాగా ఉందండి అని చెప్పారు. అండ్ చాలామందికి నీళ్ళు ఎక్కువ ఉండి ఒకవేళ పంటలు బాగున్న వాళ్ళకు కొంచెం మంచిగా ఉంటుందన్నమాట తోటలు. సో ఈ రోజు అయితే నిన్న ఈ రోజు అయితే స్టాక్ అయితే రాలేదండి. ప్రజెంట్ ఒక మండి అయితే ఓపెన్లో ఉంది. సో మీరు ఏమైనా ఈ ఏరియాలో దగ్గరగా ఉంటే కనుక సో మండి వాళ్ళతో మాట్లాడుకొని కొంచెం స్టాక్ అనేది ఉంటే మీరు ఇక్కడికి తీసుకురావచ్చు. డైలీ కూడా యాక్షన్ వేస్తారు. Thank you.